హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం టమాటో కుర్మా చేసుకుందామండి. ఈ టమాటో కుర్మా బిర్యానీలోకి, జీరా రైస్, అలాగే ఫ్రైడ్ రైస్, అలాగే కొత్తిమీర రైస్ అని, పుదీనా రైస్, ఇంకా చపాతీ, పుల్కా, పూరి వీటన్నిటిలో కూడా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ టమాటో కుర్మా చూస్తేనే నోరూరిపోతుంది. ఇప్పుడు మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీనికి ముందుగా ప్రిపరేషన్స్ ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ లేకుండా 4 టేబుల్ స్పూన్లు చూపిస్తున్నాను కదా, అదే టేబుల్ స్పూన్ అండి. అన్నీ దాంతోటే కొలతలు తీసుకొని ఈ పల్లీలని కొంచెం దోరగా వేపుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కొబ్బరిని, ఎండు కొబ్బరి అండి, సన్నగా తురిగి ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇది కూడా దోరగా వేయించుకొని మనం పల్లీలు వేసుకున్నాం కదా, అన్నీ కూడా అందులోకే వేసుకోవాలి మనం వేయించే అన్నీ. ఇప్పుడు 1 టేబుల్ స్పూను జీడిపప్పు, ఈ జీడిపప్పును కూడా వేయించుకొని పెట్టుకోవాలి. ఇది కూడా మళ్ళీ ఇందులో ప్లేట్లోకి తీసుకోవాలి. నేను వేసే అన్నీ కూడా ఏది కూడా ఆయిల్ వేయట్లేదండి, ఆయిల్ లేకుండానే ఫ్రై చేయాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్రను కూడా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇది కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఒక 5-6 లవంగాల వరకు వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్కనండి చిన్నవి 2 ముక్కలు వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఇది కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు గసగసాలు తీసుకోవాలి. గసగసాలు కూడా 1 టేబుల్ స్పూన్ నిండా తీసుకొని ఇది కూడా వేయించుకోవాలి. ఇది కూడా కలర్ మారేంతవరకు వేయించుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత మళ్ళీ దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ ఆయిల్ లేకుండా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయని పొడుగ్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఇవి ఫ్రై బాగా చేసుకోవాలి. ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఇలా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి.
ఇప్పుడు చింతపండుని కొంచెం పులుపు కోసం మీరు తినే పులుపుని బట్టి చింతపండుని నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేపిన అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ వేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ పోసుకోవద్దండి. వాటర్ పోసుకోకుండా ఇవన్నీ మిక్సీలో వేసుకొని అలాగే నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకొని పొడిలాగా అవుతుందండి. మనం ఫస్ట్ అయితే వాటర్ పోసుకోవద్దు. ఇలా పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేసుకున్నాను. మధ్య మధ్యలో నీళ్ళు పోసుకుంటూ మనకు కావాల్సినంత పేస్ట్కి కావాల్సినంత నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో వాటర్ పోసుకొని వాటర్ మసిలిన తర్వాత మిల్ మేకర్ని వేసుకోవాలి. ఇలా ఒక పొంగు రానిచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక జాలీలోకి వేసుకోవాలి. నీళ్ళు లేకుండా ఇలా స్పూన్తో వేసుకోవాలండి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను చూడండి. స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ నీళ్ళన్నీ పోయేటట్టు ఒక గంటలోకి ఇలా తీసుకున్నాను. ఇలా మిల్ మేకర్లన్నిటిని కూడా ఈ విధంగా ఈ గంటలోకి ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ని ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలను పండ్లని తీసుకొని ఇట్లా ప్లస్ లాగా ఘాట్లు పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు నేను 8 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాణలి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు ఒకటి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. 1.5 టీ స్పూను కారం వేసుకోవాలి. నాకైతే ఇది సరిపోయింది. మీకు ఒకవేళ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి పుదీనా, కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. కారం మనం ఈ విధంగా తాలింపులో వేయడం వల్ల మనకి ఫుడ్ కలర్ ఏమీ వేయకుండా మనకి రెడ్ కలర్లో వస్తుందండి. తాలింపులో వేస్తేనే బాగుంటుంది, అందుకని నేను ముందుగా వేసాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసి అలాగే ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసి వాటిని కలిపి మూత పెట్టుకొని ఉల్లిగడ్డలు ఉడికేదాకా వేయించుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇప్పుడు చూడండి, ఉల్లిగడ్డ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసుకోవాలి. అలాగే దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని కూడా ఈ విధంగా మనం ఇందులో పోసుకోవాలి. ఇలా పోసుకొని మళ్ళీ కలుపుకోవాలండి.
బాగా కలిపి ఇందులో మనము పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. 2 పచ్చిమిర్చి తుంచుకొని వేస్తున్నాను. అలాగే దీంట్లోకి మీకు కావాల్సినన్ని వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకుని దీంట్లోకి తగినంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని, అంటే నేను 1.5 వేసుకున్నాను కదా, 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. 1.5 టీ స్పూన్ ఏమో నాకు ఉప్పు సరిపోయింది. మీరు రుచి చూసుకొని మీకు కావాల్సినంత వేసుకోండి. ఇప్పుడు మనము ఘాట్లు పెట్టుకున్న టమాటాలని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనము టమాటాలు బాగా మగ్గిన దాకా ఉడికించుకోవాలండి మూత పెట్టుకొని. అలాగే మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా కలుపుతూ, ఒకవేళ మీకు వాటర్ కనుక సరిపోతే కొన్ని వాటర్ పోసుకొనైనా సరే టమాటాలు బాగా మెత్తగా ఉడకాలండి. ఉడికిన దాకా కూడా ఈ విధంగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా కుర్మా అయితే ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో. మనము కారము ఆయిల్లో వేయటం వల్ల ఇంత కలర్ఫుల్గా ఉంటుందండి. మనకు ఏ ఫుడ్ కలరు అవసరం లేదండి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి. మీరు ఏ కుర్మా చేసుకున్నా సరే అండి, ఇలా ఆయిల్లో వేయండి కారం అయితే. ఇలా వేయడం వల్ల మనకి కుర్మా కలర్ఫుల్గా కనపడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. టమాటా కుర్మా రెడీ అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.